ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
పీపుల్స్ కో-ఆపరేటివ్ సొసైటీ 23వ శాఖ మధురవాడలో ఘనంగా ప్రారంభం. విజయవాడ కేంద్రంగా పనిచేస్తున్న పీపుల్స్ కో-ఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ సంస్థ యొక్క 23వ శాఖను విశాఖలో మధురవాడ నందు 20-4-2025వ తేదీన విశాఖపట్నం కోఆపరేటివ్ చలసాని రాఘవేంద్రరావు గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించబడింది. వారు మాట్లాడుతూ సంస్థ యొక్క సేవలను ఉత్తరాంధ్రలో విస్తరిస్తున్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ 11 సంవత్సరాలుగా సామాన్యులకు పీపుల్స్ కోఆపరేటివ్ చేస్తున్న సేవలు కొనియాడారు. సభకు అధ్యక్షత వహించిన చైర్మన్ శ్రీ ఎల్లారావు గారు మాట్లాడుతూ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలకు ఆర్థిక సేవలు అందించి ఈ సమాజానికి మనవంతు సహాయం చేయాలనే లక్ష్యంతో ఈ సంస్థను 2013లో స్థాపించామని, నేటికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ శాఖతో కలిపి 23 శాఖలు కలిగి ఉన్నామని, ఈ నెల 24వ తేదీన విజయనగరంలో మరొక బ్రాంచ్ను ప్రారంభిస్తున్నామని తెలిపారు. సంస్థ వ్యవస్థాపక చైర్మన్ శ్రీ చుక్కపల్లి అరుణ్ కుమార్ గారు మాట్లాడుతూ ప్రత్యక్షంగా వందలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు నేటికి 71,000 మంది సభ్యులు పైబడి కలిగి ఉన్నారని తెలియజేశారు. సంస్థ ట్రెజరర్ శ్రీమతి జ్యోత్స్నా గారు మాట్లాడుతూ నిబద్ధతతో, ఎంతో నిజాయితీతో ఈ సంస్థ ముందుకు సాగుతుందని, ఉన్నత విలువలకు కట్టుబడి సంస్థ నడుస్తుందని తెలిపారు. లాకర్ స్ట్రాంగ్ రూమ్ను doctor Ravikumar, Ravi heart centre Visakhapatnam, cash కౌంటర్ని doctor K Venkata Subbaiah, senior professor, Andhra university, branch manager ఛాంబర్ను శ్రీ చుక్కపల్లి అరుణ్ కుమార్ గారు ప్రారంభించారు.
రాఘవేంద్రరావు చెప్పారు. ఎలా నడపాలో ఎల్లారావు గారికి తెలుసు. బ్లూ బుక్ అంటారు చూశారు, ఏ ఆర్గనైజేషన్కైనా ఏ ఇండస్ట్రీకైనా ఆ వ్యాపారాన్ని ఎలా నడపాలి అనే కొన్ని సూత్రాలు ఉంటాయి. ఆ సూత్రాల ప్రకారమే కొద్దిగా కూడా డీవియేషన్ లేకుండా నడుపుతున్నాడు. ఎందుకంటే ఇది స్టార్ట్ చేసి 13 సంవత్సరాలైనా నేను మొదటి 7 సంవత్సరాలు చైర్మన్గా ఉన్నాను. అప్పుడు కూడా నేను రోజువారీ వ్యవహారాలు చూసేవాడిని కాదు. ఇంకొక విషయం చెప్పాలి, నేను పాపులర్ షుమార్ట్ అనే ఒక ఫుట్వేర్ సంస్థకి అధిపతిని, అంటే మేనేజింగ్ పార్ట్నర్ని. మాకు 160 షాపులు, 1000 మంది ఎంప్లాయీస్, 2 రాష్ట్రాల్లో తెలంగాణలోను ఆంధ్రాలోను కర్ణాటకలోను బ్రాంచెస్ ఉన్నాయి. విజయవాడ హెడ్ క్వార్టర్స్గా నేను ఆ వ్యాపారం నడుపుతూ ఉంటాను అనమాట. చెప్పుల వ్యాపారంలో మాది లీడింగ్. ఇందాక రాఘవేంద్రరావు చెప్పినట్టు మా ఫాదర్ 1962లో స్టార్ట్ చేశారు ఈ వ్యాపారం. తర్వాత కాలంలో మేము మా ఎడ్యుకేషన్ అయిన తర్వాత జాయిన్ అయ్యి ఇప్పుడు వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. మా ఫాదరు చుక్కపల్లి పిచ్చయ్య, పాత తరం పేరు అయినా కూడా ఆలోచనలు కొత్త తరంగా ఇప్పుడు 20 సంవత్సరాల ముందు ఆలోచిస్తూ ఉండే అనమాట. చాలా మంచి ఫిలాంథ్రపిస్ట్.
మొన్న నేను లెక్కేశాను, ఇప్పుడు మా ఆస్తులు ఎంత ఉన్నాయో, మేము సొసైటీకి కట్టిన ట్యాక్సులు కానీ సొసైటీకి డొనేషన్ రూపంలో కాంట్రిబ్యూషన్ చేసింది కానీ అంత ఉందన్నమాట. అంటే అంత గొప్ప మంచి. ఏంటి క్లాప్స్ కొట్టాలని మీకు అనిపించట్లేదా? ఎందుకంటే చాలా రేర్గా ఉంటారు అలాంటి వ్యక్తులు. Is a super man అంటుంటారు. నా డాడీ అయినా సరే నేను ఒక ఆ యాంగిల్లో చూస్తానన్నమాట. మీకు ఎక్కడ నుంచో విజయవాడ నుంచి వచ్చి నేను ఇది ఎందుకు చెబుతున్నానంటే, టాలెంటెడ్ మనుషులు చదువుకోవాల్సిన అవసరం లేదు. 5th class చదువుకున్నాడు అయినా కూడా సిస్టమేటిక్గా వ్యాపారం చేయటం అంటే ఇందాక చెప్పాను బ్లూ బుక్ టైంలో. ఉదాహరణకి మా ఫుట్వేర్ ఇండస్ట్రీలో ప్రధానంగా మేము 5 రకాల వ్యక్తుల్ని సంతృప్తిపరచాలి. ఒకటి కస్టమర్స్, కస్టమర్స్కి మంచి క్వాలిటీ చెప్పులు ఇవ్వాలి, మంచి అంటే బెస్ట్ క్వాలిటీ. 2 సప్లయర్స్, మేము ఎవరి దగ్గర కొంటామో వాళ్ళకి టైంకి పేమెంట్ చేయాలి. 3 గవర్నమెంట్, గవర్నమెంట్ కట్టాల్సిన ట్యాక్సులన్నీ కట్టాలి. 4 ఎవరైతే పెట్టుబడి పెట్టారో పార్ట్నర్స్, వాళ్ళని సాటిస్ఫై చేయాలి లాభాలు ఇవ్వటం ద్వారా. ఐదోది సొసైటీ. సొసైటీ అంటే ఎవరు? మన చుట్టూ ఉన్న సమాజమే సొసైటీ. వాళ్ళని ఏ రకంగా సంతృప్తిపరచాలి? మనము మనకి వీలైనంత వరకు మన లాభాల్లోంచి వాళ్ళకి కాంట్రిబ్యూట్ చేస్తూ ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఈ 5 రకాల సమూహాల వ్యక్తుల్ని ఎప్పుడైతే నువ్వు సంతృప్తి పరుస్తావో అప్పుడు నీ వ్యాపారం సజావుగా ముందుకు సాగుద్ది. ఇప్పుడు మా ఎల్లారావు గారి నాయకత్వాన ఈ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ కూడా చేస్తుంది అదే. ఎవరైతే మెంబర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర డిపాజిట్లు తీసుకున్నారో ఎవ్రీ మంత్ 1వ తారీఖు తెల్లారు లేచే తలకల్లా వాళ్ళ అకౌంట్లో వడ్డీ క్రెడిట్ అయిపోద్ది. ఎవరైతే అప్పులు తీసుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి కలెక్షన్స్ కూడా వీళ్ళు ఎంప్లాయీస్ వెళ్ళి గౌరవంగా వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసి తెచ్చుకుంటారు. సో సొసైటీలో ఉన్న, ఈ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీలో ఉన్న డైరెక్టర్స్ రోజువారీ వ్యవహారాల్లో పాలు పంచుకుంటూ, ఎక్కడ నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఈ రోజు వరకు ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీస్ జరగకుండా చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేసుకుంటూ వస్తున్నారు. ఒక ఫైనాన్స్ సంస్థలో వస్తువులు ఉండవు, అమ్మటాలు కొనుగోళ్లు ఉండవు. మేము చెప్పులు అమ్ముతాం, బట్టల షాప్ వాడు బట్టలు అమ్ముతాడు, ఐరన్ షాప్ వాడు ఐరన్ అమ్ముతాడు, అన్ని వ్యాపారాల్లోనూ ఏదో ఒక వస్తువు ఉంటుంది, అమ్మటం కొనటం. కానీ ఫైనాన్స్లో ఏ వస్తువు కనపడదు. అక్కడ ప్రధానమైనది ఏంటి? సర్వీస్ ఇవ్వటం, ఇచ్చే వాళ్ళకి టైంకి ఇవ్వటం, తీసుకునే వాళ్ళ దగ్గర నుంచి టైంకి తీసుకోవటం, ఇవి ప్రధానమైన కీలకమైన అంశాలు. ఇందాక చెప్పారు రాఘవేంద్ర గారు, ఈ స్టాఫ్ చాలా ఇంపార్టెంట్ అని. వీళ్ళ వ్యాపారంలో స్టాఫ్ ఇంపార్టెంట్, మా వ్యాపారంలో మంచి క్వాలిటీ చెప్పులు ఇంపార్టెంట్. వీళ్ళు చేసే సర్వీస్ ద్వారానే ఈ 71,000 మంది మెంబర్స్ని సాటిస్ఫై చేయటం ద్వారానే వ్యాపారం ఇమేజ్ పెరగటం కానీ, అందులోంచి కొద్దిగా కొద్ది గొప్ప లాభాలు రావటం కానీ, ఇప్పుడు 24 బ్రాంచీలు, రాబోయే కాలంలో బ్రాంచీలు పెంచుకుంటూ పోతారు. పెంచుకుంటూ పోవటం వల్ల ఇంకా ఎక్కువ మందికి సర్వీస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. రాఘవేంద్రరావు అన్ని డీటెయిల్డ్గా చెప్పారనమాట. అందుకే నేను సార్ మీరు ముందు మాట్లాడండి, తర్వాత నేను మాట్లాడతాను అన్నది. సో మీ డబ్బుకి ఎష్యూరెన్స్ ఎల్లారావు గారు కాకుండా నేను.
గ్రోత్ అనేది సస్టైనబుల్గా ఉండాలి. ఎందుకంటే ఇది మన దృష్టికోణాన్ని బట్టి కూడా ఉంటుందని నా అభిప్రాయం. Cooperative is not a business entity. ఇది వ్యాపార సంస్థ కాదు, వ్యాపార సంస్థగా చూడకూడదు. ఇది చేసేది వ్యాపారమా కాదా అని అంటే నిజమే, దానిలో వ్యాపారం లాంటి ఒక సామాజిక వ్యాపార సంస్థగా దాన్ని చూడగలిగితే ఆ సంస్థకు ఉండేటువంటి లక్షణాలు వేరుగా ఉంటాయి. సో అందుకని ఒక సహకార సంస్థగా మీరు ప్రారంభించాలని కోరుకోవటం, దాన్ని ప్రారంభించటం, ఈ స్థాయికి తీసుకురావటం చాలా సంతోషదాయకం. భవిష్యత్తులో ఎందుకంటే మనం mutually aided cooperative societies act కింద పనిచేస్తూ ఉన్నారు. చాలా స్వతంత్ర ప్రతిపత్తి ఉంది మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీస్కి. 1964 యాక్ట్ అంటే దానిలో కోఆపరేషన్ ఉండదు, అంతా అధికారమే ఉంటుంది. ఆ అధికారం కూడా ఎన్నికైనటువంటి పాలకవర్గానికి ఉండదు, ప్రభుత్వ పాలకులకి అధికారులకి ఉంటుంది. ఇక్కడ అధికారుల యొక్క పెత్తనం ఉండదు, రిజిస్ట్రేషన్ వరకే వారి పాత్ర. సో ఇది నడిపేది, నడిపించేది దీని పాలకవర్గం, నిర్వహించేది సిబ్బంది. ఇక్కడ ఒక చైతన్యవంతమైనటువంటి పాత్ర అటు పాలకవర్గంలో ఉండాలి, సిబ్బందిలో ఉండాలి. మూడు విభాగాలు సహకార వ్యవస్థకి పునాది. ఒకటి పాలకవర్గం, రెండు సిబ్బంది, మూడు దీనిలో ఉన్నటువంటి సభ్యులు. చాలా గొప్ప విషయం, 71,000 మంది షేర్ హోల్డర్లు ఉన్నారని రిపోర్ట్లో చూశాను. 71 మేము 110 సంవత్సరాల నుంచి ఉంటే మాకు 1,11,000 మంది సభ్యులు ఉన్నారు. సో ఈ సభ్యుల యొక్క చైతన్యం ఏ స్థాయిలో ఉంది, ఈ సభ్యుల్ని ఈ సంస్థ నిర్వహణలో ఎంత భాగస్వాముల్ని చేస్తున్నాం అనేటువంటి దాని మీద ఈ సంస్థ యొక్క అభివృద్ధి, దాని మనుగడ ఆధారపడి ఉంటుందని నేనైతే నమ్ముతున్నాను. ఒక సహకార సంస్థగా ఇది ఎవరి కోసం పెట్టబడింది? ఇది ప్రజల కోసం పెట్టబడినటువంటి సంస్థ. చాలా సంస్థలు ఉన్నాయి, మనమే ఎందుకు ఉండాలి? ఈ సంస్థ యొక్క అవసరం ఏంటి?
అది ఆ కోణం నుంచి చూసినప్పుడు ఒక సహకార సంస్థకు ఉండాల్సినటువంటి ఒక విశాలమైనటువంటి మానవ సంబంధాలు, మనుషులు, సమాజం అని అంటే ఇవాళ చాలామంది పెద్ద పెద్ద వాళ్ళనే కనపడతా ఉంటారు, అదానీలు అంబానీలు కనపడతా ఉంటారు. వాళ్ళే కాదు, మనుషులు అందరూ కలిస్తేనే సమాజం. ప్రజలు లేకుండా సమాజం ఉండదు. సమాజంలో ఉన్నటువంటి ఈ సమాజంలో జరిగేటువంటి ఏ కార్యక్రమమైనా అది ప్రజల కోసమే ఉండాలి. సో ఆ లక్ష్యంతో మనం చూసినప్పుడు సహకార సంస్థలకి ఒక విశాలమైనటువంటి భావన, అందరి కోసం ప్రతి ఒక్కరూ, అందరి కోసం ఒకరు, ఒక్కరి కోసం అందరూ.
వారు ఎవరన్నా వ్యక్తి గురించి నువ్వు ఒక అంచనా వేయాలి అంటే గతంలో ఆయన ఎలా వ్యవహరించాడో చూసి ఆ ప్రకారం అంచనా వెయ్యి అని చెప్పేవారు. రాఘవేంద్ర గారు అర్థమైంది కదా? ఏ వ్యక్తినైనా సరే అంచనా అతన్ని గురించిన కొత్తవాడు అనుకోండి, అతని గురించిన వివరాలు తెలిసిన వాళ్ళ ద్వారా తెలుసుకోవటము, అతను ఎలా వ్యవహరించాడో అనేది జ్ఞప్తికి పెట్టుకోవటము, భవిష్యత్తులో కూడా అలా వ్యవహరిస్తాడు అనేది అంచనా వేయమన్నారనమాట. సో నేను క్రికెటర్గా మేమిద్దరం, నేను వికెట్ కీపర్ని, ఆయన ఫాస్ట్ బౌలరు, చాలా హోరాహోరీ పోట్లాడుకునేవాళ్ళం. ఫీల్డ్లో బాగా ఆడాలని పట్టుదలతో ఆడేవాళ్ళం. సక్సెస్ఫుల్గా చాలా సంవత్సరాలు ఆడాము. మేమిద్దరం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో 30 సంవత్సరాలు పనిచేసాము. వైజాగ్లో 10 ఇంటర్నేషనల్ మ్యాచెస్ చేసాము మధురవాడ స్టేడియంలో. అప్పుడు ఎల్లారావు గారు నేను చాలా కీ రోల్స్ ప్లే చేసామన్నమాట. చాలా సక్సెస్ఫుల్గా జరిగినాయి అవన్నీ. అవన్నీ ఒక పార్ట్. ప్రజెంట్ పార్ట్ ఏంటి? Is the chairman of credit cooperative society. He is responsible for several thousands of people. ఎవరితో డీల్ చేస్తున్నాడో న్యాయం చేయాలి. ఆయన ఒక్కడే కాదు ఇంపార్టెంట్, 230 ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళలో కొంతమంది కీ రోల్స్లో ఉన్నారు, వాళ్ళు చాలా కీలకము. వాళ్ళని ఈయన ట్రైన్ చేశాడు, గైడ్ చేశాడు. మేడం జ్యోత్స్న గారు ఉన్నారు, డే టు డే అఫైర్స్ అంతా చాలా కేర్ఫుల్గా చూస్తూ ఉంటారనమాట. ఇంపార్టెంట్ ఏంటంటే ట్రెజరర్గా ఎక్కడ ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీస్ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆమెది, కార్యవర్గాన్ని. అందుకని మీరు నమ్మకంగా మీ వీళ్ళ దగ్గర మీరు డబ్బు పెట్టుకోవచ్చు, అప్పు తీసుకోవచ్చు. ఆ రకంగా మీ భవిష్యత్తులో ఏ రకమైన ప్రాబ్లం లేకుండా అన్ని చేయాల్సిన వ్యవహారాలన్నీ సవ్యంగా చేస్తారని నేను నమ్ముతున్నాను.
Rao, People's Mutual Aided Cooperative Credit Society Limited chairman అండి. మేము ఈ రోజున మధురవాడ బ్రాంచ్, మధురవాడ విశాఖపట్నంలో మా నూతన బ్రాంచ్ని ప్రారంభిస్తున్నాము.
ముఖ్యంగా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసేది ఏంటంటే, మా సొసైటీ 2013లో విజయవాడలో స్టార్ట్ చేసామండి. ఆ చిన్న బిగినింగ్తో స్టార్ట్ అయినటువంటి సొసైటీ ఈరోజు అంచెలంచెలుగా సభ్యుల యొక్క ఆదరాభిమానాలతో 23 బ్రాంచ్, ఇది మా 23వ బ్రాంచ్ అండి. ఇప్పటికే 22 బ్రాంచీలు ఆల్రెడీ ఓపెన్ చేస్తున్నాయి. ఈ 11 సంవత్సరాల ప్రస్థానంలో ఈ రోజున మా డిపాజిట్లు 168 కోట్ల రూపాయలు డిపాజిట్లు గాను, 116 కోట్ల రూపాయలు అడ్వాన్సులు గాను ఉన్నాయండి. ఇవి మేము సభ్యుల యొక్క సహకారంతో మేము దీన్ని పెంచుకోవడం జరిగింది. 71,000 మంది ఈ రోజున మా దగ్గర సభ్యులుగా ఉన్నారు. తర్వాత ఇందులో సుమారుగా మేము 35,000 మంది మహిళలకి మేము రుణాలు ఇచ్చి ఉన్నాము. మహిళా సాధికారత అన్నది మా యొక్క ఆశయాల్లో ఒకటి. కాబట్టి మేము ఎక్కువ మంది మహిళలకి, పేద మధ్యతరగతి ప్రజలకి ఎక్కువ లోన్లు ఇచ్చాము. అంతేవిధంగా కాకుండా ఇక్కడ పెట్టుకున్నటువంటి డబ్బుకి సెక్యూరిటీగా ఉంటుందని ఎక్కువగా మేము సెక్యూర్డ్ లోన్సే ఇస్తాము. మార్టిగేజ్ లోన్స్ ఇస్తున్నాము, హౌసింగ్ లోన్స్ ఇస్తున్నాము, తర్వాత ప్రాజెక్ట్ ఫైనాన్స్ చేస్తాము. ఇదంతా కూడా గోల్డ్ లోన్స్ ఇస్తామండి. ఇవన్నీ కూడా సెక్యూర్డ్ లెండింగు, ప్రజల డబ్బుకి జవాబుదారీగా తనంగా ఉండాలి అన్నదే మా కోరిక. ప్రజలు ఇక్కడ డబ్బులు పెట్టుకున్నట్లయితే ఏ రకమైనటువంటి ఒడిదుడుకులు లేకుండా వారి డబ్బుకి సేఫ్టీ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ సభ్యులుగా జాయిన్ అయ్యి మా అందరికీ ఒకరికొకరు సహాయం చేసుకునే విధంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ, అందరినీ మా దాంట్లో సభ్యులుగా చేరి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "we are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ